ఈరోజు నెల్లూరు స్టైల్లో చేపల పులుసు చేయాల చేయాలనుకుంటున్నాను. అది ఏ విధంగా చేయాలో మీకు చేసి చూపిస్తానండి. ఇది ఒక రకము, దీన్ని ఎలా చేయాలో గండి చేపలు తీసుకున్నాను, వాటిని ఎలా చేసి చూపించాలో మీకు చేసి చూపిస్తాను. ఇవి వన్ ఒకటిన్నర కేజీ చేపలండి, గండి చేపలు ఇవి. ఈ చేపల్లోకి వంద గ్రాములు చింతపండు తీసుకొని ఆ పులుసు చేసి ఇక్కడ పెట్టుకున్నాను. దీంట్లోకి రెండు టమాటాలు ముందు కట్ చేసి పెట్టుకున్నాను. కరివేపాకు, ఎర్రగడ్డలు తీసుకున్నాను. ఇప్పుడు ఒక రెండు టమాటాలు తీసుకున్నానండి. ఈ రెండు టమాటాలని ఈ చింతపండు పులుసులో పిసకాలి. ఈ విధంగా చింతపండు పులుసులో ఈ టమాటాలు ఇట్లాగా స్మాష్ చేసుకుంటే రుచిగా ఉంటుంది, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. రెండు సపరేట్గా కట్ చేసి ఇక్కడ పెట్టుకున్నాను. ఈ రెండు దీంట్లో స్మాష్ చేశాను. దీనికి సరిపోయే ఒక మామిడికాయ తీసుకున్నాను. ఈ చేపల పులుసుకి ఈ మామిడికాయ టేస్ట్ అండి. ఇది మెత్తగా చేసేసుకొని ఉన్నానని దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు తర్వాత ప్రాసెస్లోకి వెళ్తాము. ఈ మసాలా చేపల పులుసులో లాస్ట్లో ఇవి వేసుకోవాలండి. ముందుగా ఇదిగో ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు ఇవి వేయించుకోవాలి. ఇది ఏగాయండి, తీసి పక్కన పెట్టుకుంటున్నాను. బాండలు కాగింది, నూనె పోస్తున్నాను. ఈ చేపల కూరకి నూనె ఎక్కువ పడుతుందండి, కనీసం ఒక వంద గ్రాముల నూనె అయినా వేయాలి.
పని చేసుకో యోగి.
నూనె కాగిందండి. ఇప్పుడు దీంట్లోకి ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇవి వేగాయండి. ఇప్పుడు దీంట్లో ఫస్ట్ ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఇవి బాగా ఎర్రగా వచ్చేదాకా వేయించుకోవాలి. ఎర్రగడ్డలు వేగాయి. ఇప్పుడు దీంట్లో టమాటాలు వేసుకుంటున్నాను.
ఈ టమాటాలు ఎర్రగడ్డలు వాడేదానికి దీంట్లో కొంచెం ఉప్పు, పసుపు కొంచెం వేస్తున్నానండి. ఈ చేపల పులుసులో అల్లం పేస్ట్ వేయరండి, ఉట్టి చింతపండు పులుసు, మిరప్పొడి, ధనియాల పొడి వేసి చేసుకుంటారు. కొంతమంది అయితే చేపల పులుసు నీసు వాసన రాకుండా ఉండేదానికి అల్లం పేస్ట్ వేసుకుంటారు. కానీ నెల్లూరు చేపల పులుసులో అవన్నీ ఏమి వేయకూడదు. ఉట్టి మెంతుల పొడి, మనం చేసుకున్న మసాలా పొడి లాస్ట్లో వేసి దించుకుంటే ఈ కూరకి టేస్ట్ వస్తుందండి. ఈ వాడినాక చూపిస్తాను. టమాటాలు ఎర్రగడ్డలు బాగా ఎగిపోయాయండి. ఇప్పుడు దీంట్లోకి ధనియాల పొడి, మిరప్పొడి వేసుకుంటున్నాను. ఏగాయండి. ఇప్పుడు ఈ దీంట్లోకి చింతపండు పులుసు, మామిడికాయ అన్నీ వేస్తున్నాం కాబట్టి మిరప్పొడి ఇంకొక రవ్వ ఎక్కువ పడుతుంది. దీంట్లో కొంచెం ఎక్కువ కారంగానే వేసుకుంటేనే చేపల పులుసుకి బాగుంటుంది. ఇప్పుడు చింతపండు పులుసు కలిపి పెట్టుకున్న ఈ చింతపండు పులుసు పోస్తున్నాను. ఇప్పినాక ఈ పులుసు తెలినాక తర్వాత మీకు దీంట్లో చేపలు, మామిడికాయ అవన్నీ వేసి చూపిస్తానండి. కూర తెలినాక చూపిస్తాను. కూర తెల్లిందండి. ఇప్పుడు దీంట్లోకి ఇదిగో తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేస్తున్నాను. ఈ పులుసులో తెల్లినాక తర్వాత చేపలు లాస్ట్లో వేస్తే చేపలు చెదరకుండా చేపలు చేపలుగా బాగుంటాయి. లేకపోతే ఇప్పుడే కానీ వేసేస్తే మెత్తగా పోతాయి. అందుకనేసేసి ముందు మామిడికాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఈ ముక్కలు ఒక రవ్వ, ఈ మామిడి ముక్కలు ఒక రవ్వ తెల్లినాక ఉడికినాక తర్వాత చేప ముక్కలు వేసి మనకు కావలసినటువంటి కొంచెం నీళ్లు కలుపుకుంటాం. ఇప్పుడు చిక్కగా ఉంది. తర్వాత నీ చేప ముక్కలు వేసినాక నీళ్లు కలుపుకుంటాను. కావలసినంత పులుసు కోసము నీళ్లు కలుపుకుంటాను. ఇప్పుడు మామిడికాయ ముక్కలు ఉడికినాయండి. ఇప్పుడు ఒకటిన్నర కేజీ చేపలు తీసుకున్నాను కదా, ఈ చేపలు ఈ పులుసులో వేయాలి. పులుసుకైతే ఇంత పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలండి. అదే ఫ్రైకి అయితే దీంట్లో రెండు ముక్కలుగా చేసుకుని సన్నగా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ చేపల ముక్కల్ని దీంట్లో వేస్తున్నాను.
ఇలా సపరేట్ సపరేట్గా పెట్టు.
సపరేట్ సపరేట్గా వేసుకుంటున్నాను.
గిన్నె కూడా చేపల కూరకు పెద్ద గిన్నె పెట్టుకోవాలి, వెడల్పుగా ఉంటుంది.
వెడల్పు గిన్నె అయితే బాగా శుభ్రంగా ఉడకతాయి, లేకపోతే ఇరికిరిగ్గా ముక్కలు చెదిరిపోతాయి,
పులుసు పట్టదు ముక్కలకి.
పట్టదు.
మనకి ఇంకొంచెం పులుసు కావాలనుకుంటే నీళ్ళు యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా చేప ముక్కలు వేసిన తర్వాత చూపిస్తున్న విధంగా మనం కలుపుకోవాలి. గంట అయితే పెట్టకూడదు, గంట పెడితే చెదిరిపోద్ది అంటారు. ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం నీళ్ళు అయితే యాడ్ చేసుకుందాము. మాకు కొంచెం పులుసు ఎక్కువ కావాలి, అందుకని నీళ్ళు యాడ్ చేస్తున్నాము.
ఇప్పుడు ఈ ముక్కలు చెదరకుండా ఈ పులుసు అంతా కలిసేటట్టు, చేపల పులుసు చేపల్లోకి పులుసు అంతా కలిసేటట్లు ఇప్పుడు దీన్ని తిప్పుకుంటాము. ఇలా తిప్పుకోవాలి, లేకపోతే చెదిరిపోతాయండి ముక్కలు. మాకైతే ఈ పులుసు సరిపోతుందండి. ఇవన్నీ బాగా ఉడికినాక మీకు చూపిస్తాను. ఇప్పుడు దీంట్లో కొంచెం పచ్చి కరివేపాకు వేస్తున్నానండి. ఇట్టు వేసుకుంటే స్మెల్ బాగా వస్తుంది. నూనెలో ఏంచేదానికంటే కూడా ఇలాగ వేసుకుంటే బాగా కమ్మగా వాసన వస్తుంది, కరివేపాకు పచ్చి వాసన. ఇది ఉడికినాక మళ్ళీ మీకు చూపిస్తాను. ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, తెల్లగడ్డలు ఇవన్నీ వేసి పొడి కొట్టుకోవాలండి. ఇది ఉడికేసిన తర్వాత లాస్ట్లో ఇది వేసుకుంటే స్మెల్ బాగా వస్తుంది. చేపల కూరకి ఇదే మెయిన్ అండి. చేపల కూర ఇప్పుడు ఉడికిపోయిందండి. పైకి నూనె కూడా తేలిపోయింది. నూనె తేలిపోయిందంటే చేపల కూర ఉడికినట్టేనండి. కూర మొత్తం ఉడికిపోయిందండి. ఇంకా దాంట్లోకి మనం ముందుగా ఏంచి పెట్టుకున్న మసాలా పొడిని వేసుకుంటున్నాము. దీంట్లో ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసి, తెల్లగడ్డలు ఈ రో ఇవన్నీ వేసి పొడి కొట్టుకున్నాను. ఈ పొడిని దీంట్లో చల్లుతున్నాను. ఈ చల్లిన తర్వాత చేపలు ఇరిగిపోకుండా ఉండేదానికి, ఈ పులుసులో ఈ పొడి అంతా కలిసేదానికి ఇట్లాగా మనం తిప్పుకోవాలి. గెంటి పెట్టి తిప్పుకోకూడదు. తిప్పుకున్నానండి. ముక్కలు చూడు ఎట్లా ఉన్నాయో, చెదిరిపోకుండా ఉన్నాయి ముక్కలు. ఇప్పుడు రెండు నిమిషాలు దీన్ని పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసేసి దించేసుకోవాలి.
కూర అయితే ఉడికిపోయిందండి. దీంట్లో కొత్తిమీర వేసుకుంటున్నాను. ఒక్కరోసేపట్టు ఉడకనిచ్చేసి దించేసుకోవడమేనండి. ఈ చేపల కూర రాత్రి చేసుకొని పొద్దునగాని తింటే ఇంకా సూపర్గా ఉంటుందండి. అప్పటికప్పుడు తింటే అంత రుచి అనిపించదు, మరుసటి రోజుకైతే సూపర్గా ఉంటుంది.